ఇటీవలి కాలంలో కొన్ని సంవత్సరాల క్రితం అమెరికా పరిశోధన సంస్థ నాసా వాళ్ళు హబుల్ స్కోప్లో పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, హబుల్ స్కోప్ అంటే టెలిస్కోప్ కంటే 1,00,000 రెట్లు పెద్దగా చూపిస్తుంది వస్తువుని. ఈ హబుల్ స్కోప్లో వాళ్ళు ఈ ఖగోళాన్ని పరిశీలించేటప్పుడు ఒక సూర్యగోళం లాంటి బ్రహ్మాండంగా వెలుగులు విరజిమ్ముతున్నటువంటి సూర్యగోళం లాంటి ఒక గ్రహం భూమిని సమీపిస్తున్నట్టుగా వాళ్ళు కనుగొన్నారు. ఇది ఒక 10 సంవత్సరాల నుండి వారు అబ్జర్వేషన్లో పెట్టారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, సంవత్సరం సంవత్సరం కూడా ఈ గోళం, ఈ యొక్క వెలుగులు విరజిమ్ముతున్నటువంటి యొక్క గోళం అనేది భూమికి దగ్గరవుతా ఉంది అని వాళ్ళు తేల్చి చెబుతూ ఉన్నారు. అటు సూర్యుడు కాదు, ఇటు చంద్రుడు కాదు, కానీ సూర్య ప్రకాశము లాంటి వెలుగులు విరజిమ్ముతున్నటువంటి ఒక